ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri కొప్పురావు కాలనీలో హనుమ జయంతి దిగ్విజయంగా జరిగినందుకు గాను ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ట్రస్ట్ అధ్యక్షులు బుద్దంటి రవికిరణ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీ దయానంద దత్త స్వామీజీ, హరిఓం స్వామీజీ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ హనుమత్ జయంతి దిగ్విజయంగా జరుగు జరుపుకున్న సందర్భంగా మనం పాల్గొన్నటువంటి ఈ స్వామీజీలందరికీను మరియు ఓం శ్రీ మణిదీపం చారిటబుల్ ట్రస్ట్, రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి మరియు మన రాష్ట్రం నుంచి వచ్చినటువంటి పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్వామీజీలు అందరికీ ప్రజలకి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ హనుమాన్ శోభయాత్ర చేయడానికి ముఖ్యంగా కారణము mangalagiri క్షేత్రపాలకుడైనటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్యమైన భవ్యమైనటువంటి నూట ఎనిమిది అడుగుల ఎత్తులో మన మంగళాద్రిలో కూడాను దేవస్థానం నిర్మించుకోవాలని చెప్పి అదే సంకల్పంతో సత్సంకల్పంతో కూడాను ఈ శోభాయాత్రలు చేయడం జరుగుతుంది. మరి దాతలు ఎవరైనా సరే మన సర్వీస్ రోడ్డు, బైపాస్ రోడ్డులో గల ఏదైనా స్థలం ఇచ్చినట్టయితే మన శృంగేరి గురువులు, జగద్గురువులు కూడా మరి మాట ఇవ్వడం జరిగింది. స్థలం తీసుకుని మా దగ్గరికి వచ్చినట్టయితే మేము కూడా వచ్చి ప్రత్యక్షంగా పాల్గొని మంగళాశాసనాలు అందించడం జరుగుతుందని తెలియజేశారు. మనం అందరం కూడా mangalagiri పట్టణ ప్రజలందరూ కూడాను మనం ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఈ రాజుల కాలంలో కట్టినటువంటి ఈ మంగళాద్రి క్షేత్రం కానీ ఆ శివాలయం కానీ ఇప్పుడు వరకు అట్లాగే కొనసాగుతూ ఉంది. ఈ ప్రజలందరూ కూడాను ఈ నూట ఎనిమిది అడుగుల ఆంజనేయ స్వామి దేవస్థానంకి ముందుకు వచ్చి స్వయంగా మనం నిర్మించుకున్నట్టయితే మంగళాద్రి ప్రజలు కూడా దీనిలో ధన్యులవుతారు. అన్ని కార్యక్రమాల్లో కూడా విజయం చేకూరుతుంది. ఆంజనేయ స్వామి ఎక్కడుంటే కూడా అక్కడ విజయం సిద్ధిస్తుందని మనం రామాయణం ప్రకారం తెలుసుకోవడం జరుగుతుంది. రాక్షసులు కానీ దుష్టులు కానీ ఆ ఆంజనేయ స్వామి పరిసర ప్రాంతాలకు కూడా రాలేరు. అట్లాగే ఈ క్షేత్రం నిర్మించుకుంటే కనుక అంతా శోభాయమానంగా ఉంటుంది. ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ప్రియ ఆత్మ బంధువులారా, mangalagiri శ్రీ లక్ష్మీ పానకాల స్వామి వారి యొక్క సన్నిధిలో ఉన్నటువంటి ప్రజలకందరికీ తెలియజేయటం ఏమనగా, మనము అమరావతిలో రాజధానిలో ఉన్న mangalagiri ఉంది.
ఈ mangalagiri పట్టణము మహోన్నతమైనటువంటి స్థితి ఎదగాలంటే వాయుపుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి రామాయణంలో ఎంత గొప్ప పేరును సంపాదించుకున్నారో రామాయణం ఎక్కడికే అందం వచ్చింది. అలాంటి ఆంజనేయ స్వామిని మనకు బైపాస్ రోడ్డు ప్రాంతంలో ఎక్కడైనా దాతలు స్థలాన్ని ఇస్తారని భావిస్తున్నాము. ఇచ్చినప్పుడు మనము ప్రజలు కోరుకున్నంత విగ్రహాన్ని హైటు మనం చేసుకోవచ్చు. ఎందుకు చేయాలి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని అంటే, ఎప్పుడైతే mangalagiri పట్టణం ఎదుగుతున్నదో దైవభక్తి కూడా ఎదగాలి. దైవభక్తి ఎదిగినప్పుడు ఆంజనేయ స్వామి మన యొక్క గ్రామాన్ని, మన పట్టణాన్ని కాపాడటానికి ఆయన ఆ గొప్ప విగ్రహాన్ని పెట్టి మనం పూజ చేయాలి మన mangalagiri పట్టణ ప్రజలందరూ కూడా.
mangalagiri రత్నాల చెరువు అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమ జయంతి సందర్భంగా గురువారం రాత్రి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు రత్నాల చెరువు ఇరవై ఒకటో వార్డులో నలభై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం నందు హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం అభిషేకాలు, అర్చనలు, పూజా కార్యక్రమం చేయటం జరిగింది. దానిలో భాగంగా ఈ పూట అనగా సా సాయంత్రం ఏడు గంటలకు అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్న సమారాధనలో కమిటీ కుర్రవాళ్ళ అంచనా ప్రకారం మూడు వేల మంది రావచ్చని వంటలు చేపించడం జరిగింది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి కమిటీ కుర్రవాళ్ళు చేస్తున్న కృషి ఎంతో అభినంది అభినందించదగ్గ విషయం. అలాగే ఈ అన్న సమారాధనకి దాతల సహ సహాయ సహకారాలు కూడా బాగా అందించడం జరిగింది. సమారాధనకి మన mangalagiri మంత్రి గారు, IT శాఖ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు బియ్యం కూడా అందించడం జరిగింది. అందుకు వార్డు తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే.
జై శ్రీరామ్, జై జై సీతారాం. మన రత్నాల చేరులో సూర్యనారాయణ నగర్లో వేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం పెద్దలు ఎప్పుడో నిర్మించారు. అలాగే ఆరు పిల్లలు ఆరు పిల్లలు కూడా అందరూ కూడా వచ్చి గుడి అభివృద్ధి కార్యక్రమంలో కానీ, స్వామివారికి సేవలు కానీ, ఆయన పండగలు కానీ అందరూ కూడా సంతోషంగా సరదాగా చేసుకుంటున్నారు. అలాగే ఆరు పిల్లలు ఆరు పిల్లలు కూడా అందరూ కూడా సంతోషంగా సరదాగా చేయవలసిన కోరుతున్నాము. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి శ్రీరామనవమి అలాగే ఉత్సవాలన్నీ కూడా వైభవంగా జరుగుతున్నాయి.
అలాగే మన రత్నాల చెరువు కుర్రవాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తన బాధ్యతగా సూర్యనారాయణ నగర్లో వేసి ఉన్న మన కుర్రవాళ్ళందరూ కూడా, యువకులందరూ కూడా వాళ్ళ బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా పనులు మానుకొని స్వామివారి సేవ చేయడానికి అందరూ కూడా సిద్ధమై.